నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. యూపీలో తవ్వుతున్న కొద్దీ దేవాలయాలు బయటపడుతూనే ఉన్నాయి. దశాబ్దాల క్రితం మరుగున పడిపోయిన ఆలయాలన్నీ ఇప్పుడు వెలుగు చూస్తున్నాయి. సంభాల్ అల్లర్లతో మొదలైన ఆలయాల పునరుద్ధరణ ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఇప్పటి వరకు పదుల సంఖ్యలో పురాతన దేవాలయాలను స్థానిక అధికారులు తెరిపించారు. వారణాసి, సంభాల్, బులంద్ షహర్, కాన్పూర్ ఇలా ఒక్కటేమిటి, యూపీలో చాలా చోట్ల మరుగున పడ్డ దేవాలయాలను వెలికి తీస్తూనే ఉన్నారు. తాజాగా kanpur mayor pramila pandey దేవాలయాల పునరుద్ధరణకు నడుం బిగించారు. ముస్లిం ప్రాబల్యం ఉన్న ప్రాంతం బెకెన్గంజ్లో మరుగున పడిన దేవాలయాలను తిరిగి తెరవడానికి భద్రతా సిబ్బందిని వెంట తీసుకుని వెళ్లారు. ఆమె భద్రత కోసం ఏడు స్టేషన్లో ఉన్న పోలీస్ సిబ్బందిని ఉపయోగించాల్సి వచ్చిందంటే అక్కడ పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక mayor pramila pandey ప్రకారం బెకాన్గంజ్ ప్రాంతంలోనే పాడుబడ్డ పూజలకు నోచుకోని దేవాలయాల సంఖ్య నూట ఇరవై ఐదుకు పైచిలుకు ఉన్నాయి. కొన్ని దశాబ్దాల క్రితం అక్కడ ప్రతి పది ఇండ్లకు ఓ దేవాలయం ఉండేదట. కానీ ఇప్పుడు అవన్నీ అంతరించిపోయాయని చెప్పారు. చాలా దేవాలయాలను ముస్లింలు ఆక్రమించుకున్నారు. మిగిలిన కొద్ది దేవాలయాల్లో హిందూ దేవతల విగ్రహాలు మాయమయ్యాయని తెలిపారు. ఇప్పటి వరకు ఉన్న దేవాలయాలన్నిటినీ తాము గుర్తించే పనిలో ఉన్నామని, అందుకే ఆ ప్రాంతంలో పర్యటిస్తున్నామని తెలిపారు. ఇందులో భాగంగా ఇప్పటికే కొన్ని మూతపడిన దేవాలయాలను గుర్తించి తెరిపించారు. అక్కడ వాటి పరిస్థితిని చూసి చలించిపోయారు mayor pramila pandey. కొంతమంది ఈ దేవాలయాల్లో బిర్యానీ వండేవారని, మరికొన్ని చోట్ల దేవాలయాలను చెత్తతో నింపేశారని తెలిపారు. ఇప్పటి వరకు ఉన్న దేవాలయాలన్నిటినీ తిరిగి తెరిపిస్తామని, అక్కడ నిత్య పూజలు జరిపిస్తామని ప్రతిజ్ఞ చేశారు. ఒకప్పుడు ఇక్కడ అగర్వాల్ కమ్యూనిటీ ఎక్కువగా నివసించేవారని, అప్పట్లో ఆ ప్రాంతానికి సునల్వాలి గల్లీ అనే పేరు ఉండేదన్నారు. కాలక్రమేణా ఈ ప్రాంతంలో డెమోగ్రాఫిక్ చేంజ్ ఏర్పడి ముస్లిం జనాభా పెరిగిపోయిందని, ఆ తర్వాత ఈ ప్రాంతం పేరు బెకెన్గంజ్ అని మారిపోయిందన్నారు. నిజానికి తమకు స్థానిక ముస్లింలపై కోపం లేదని, హిందూ దేవాలయాల రక్షణ కోసమే తాను ఈ ప్రాంతంలో సందర్శించానని pramila pandey చెప్పారు. అయితే ఇటువంటి ప్రదేశాలు ఇదొక్కటేనా? కొద్ది రోజుల క్రితం సంభాల్లో ఇలాగే జీర్ణస్థితికి చేరుకున్న దేవాలయాన్ని యోగి ప్రభుత్వం తిరిగి తెరిపించింది. ఇటీవల నలభై ఐదేళ్ల క్రితం నాటి ఒక పురాతన శివాలయం వెలుగు చూసింది. కగ్గుసరేలోని ఈ శివాలయం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి మూతపడిందని, ఇన్నేళ్ల తర్వాత వెలుగు చూడటంతో సాంప్రదాయ రీతిలో తిరిగి ఆలయాన్ని తెరిచినట్టు నగర్ హిందూ సభ నిర్వాహకుడు విష్ణు శరణ్ రస్తోగి తెలిపారు. ఇక్కడ నివసించే కొన్ని కుటుంబాలు వేరే చోటికి వెళ్లిపోవడంతో అప్పటి నుంచి ఆలయాన్ని పట్టించుకునే వాళ్లే లేకపోయారని ఆలయ చరిత్రను వివరించారు. ఈ ఆలయంలో ఒక శివలింగంతో పాటు హనుమంతుడి విగ్రహం ఉన్నట్లు కనుగొన్నారు. ఆలయ ప్రాంగణంలోని బావిలో దెబ్బతిన్న స్థితిలో ఉన్న మూడు విగ్రహాలు కనుగొన్నట్లు అధికారులు ప్రకటించారు. ఇక సంభాల్లోని కగ్గుసరాయ్ ప్రాంతంలో ఉన్న షాహీ జమా మసీద్ కిలోమీటర్ దూరంలో ఈ ఆలయం ఉంది. ఇక ఇదే క్రమంలో యూపీలోని బులంద్ షహర్లోనూ ఇదే తరహాలో ఆలయం బయటపడింది. బులంద్ షహర్లోని కుర్జా కొత్వాలి నగర్లోని సల్మా హకాన్ ప్రాంతంలో యాభై ఏళ్ల పురాతనమైన దేవాలయం ఉంది. ఈ దేవాలయం మూతపడి దాదాపు ముప్పై నాలుగేళ్లు అయి ఉండొచ్చని తెలుస్తోంది. ఈ మందిరం కూడా ముస్లింలు ఎక్కువగా నివసించే ప్రాంతంలోనే ఉంది. అక్కడ ఒకప్పుడు జాతవ్ కమ్యూనిటీ ఎక్కువగా నివసించేదని తెలుస్తోంది. కానీ బులంద్ షహర్లో పంతొమ్మిది వందల తొంభైలో అల్లర్లు జరగడంతో హిందువులంతా ఈ ప్రాంతాన్ని వదిలి వెళ్లిపోయారు. ఆ సమయంలోనే ఇది కూడా మూతపడి ఉంటుందని తెలుస్తోంది. దీంతోపాటు యూపీలోని వారణాసి జిల్లా మదన్పురా పట్టణంలో పురాతన ఆలయం మళ్లీ తెరుచుకుంది. ఈ ఆలయం రెండు వందల యాభై ఏళ్ల పురాతనమైందని స్థానికులు చెబుతున్నారు. పదేళ్లుగా ఈ ఆలయం మూతపడే ఉంది. ఇప్పుడు ఇది తెరుచుకుంది. ముస్లింలు అధికంగా నివసించే ప్రాంతం కావడంతో వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. ఈ ఆలయం ఓ ముస్లిం వ్యక్తి ఆధీనంలో ఉండేదని తెలుస్తోంది. ఈ ఆలయం బయటపడగానే దీన్ని అధికారులకు అప్పగిస్తామని ఆ వ్యక్తి ప్రకటించారు. నిజానికి మన దేశంలో ఎన్నో ఆలయాలు ఇప్పటికీ జీర్ణ స్థితిలోనే ఉన్నాయి. ఎవరో ఒకరు వచ్చి చూడకపోతారా అన్న ఆశతో ఆ ఆలయాలు ఎదురు చూస్తున్నాయి. అయితే ఈ స్థితి ఎందుకు వచ్చినట్లు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం యూపీలో బయటపడింది కొన్ని దేవాలయాలు మాత్రమే. అటువంటివి వేల కొద్ది మన దేశంలో ఉన్నాయి. ముఖ్యంగా ముస్లిం ప్రాబల్య ప్రాంతాల్లో ఈ స్థితి ఎక్కువగా ఉంది. ఇది ఎలా జరుగుతుందన్న విషయానికి వస్తే సంభాల్లో జరిగిన సంఘటనను ఓసారి పరిశీలిస్తే ఈ పరిస్థితికి గల కారణాలు అర్థమవుతాయి. ఉత్తరప్రదేశ్లోని సంభాల్ చారిత్రక నగరం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక పురాతన విశ్వాసాలతో నిండిన నగరం. నారాయణుడు ఇరవై నాలుగవ అవతారమైన కల్కి సంభాల్లో అవతరిస్తానని శ్రీమద్ భాగవత పురాణంలోని పన్నెండవ కాండంలోని రెండవ అధ్యాయంలో ఉందని వేద పండితులు చెబుతున్నారు. కలియుగంలో దుష్టుల నాశనానికి ఈ అవతారం ఉండబోతుందని అందులో స్పష్టంగా రాసినట్లు చెబుతారు. సంభాల్ అరవై ఎనిమిది తీర్థయాత్రలు, పంతొమ్మిది బావులు, ముప్పై ఆరు పురాలు, యాభై రెండు సత్రాలను కలిగి ఉండేదట. సంభాల్ నగరంలో ఇప్పటికీ ఇవి చాలా ఉన్నాయి. అందుకే ఆ నగరంలో చాలా వరకు కట్టడాలు ఆర్కియాలజీ సర్వే డిపార్ట్మెంట్ ఆధీనంలో ఉన్నాయి. అయితే సంభాల్లో మైనారిటీల జనాభా రోజు రోజుకు ఎక్కువ కావడంతో అది సున్నిత ప్రాంతంగా మారింది. తరచూ అక్కడ మత ఘర్షణలు చోటు చేసుకునేవి. కార్తిక్ మహదేవ్ ఆలయం శిథిలావస్థకు చేరడానికి కూడా గతంలో జరిగిన అల్లర్లే కారణమని స్థానికులు చెబుతున్నమాట. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో సంభాల్లో పెద్ద ఎత్తున హింస చెలరేగింది. ఆ హింసలో ఎంతో మంది గాయపడ్డారు. దీంతో గుడి చుట్టుపక్కల ఉండే హిందూ కుటుంబాలు మరో ప్రాంతానికి వలస వెళ్లాయి. అంతవరకు గుడి ఆలనా పాలనా చూస్తున్న పూజారి కూడా ప్రాణభయంతో వెళ్లిపోయినట్లు తెలుస్తుంది. అప్పటి నుంచి గుడి మూతపడింది. ఆలయ ప్రాంగణంలోని బావి కూడా క్రమంగా పూడుకుపోయింది. ఆలయం దగ్గర ఓ పెద్ద చెట్టు ఉండేదని, దాన్ని నరికి ఆక్రమణదారులు నివాసాలు ఏర్పాటు చేసుకున్నారని స్థానికులు చెబుతున్నారు. అక్కడ కేవలం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలోనే కాదు, గతంలో ఎన్నోసార్లు అల్లర్లు చోటు చేసుకున్నాయని పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో నూట ఎనభై నాలుగు మంది సజీవ దహనమయ్యారన్నారు. తర్వాత జరిగిన ఘటనల్లో దాదాపు రెండు వందల తొమ్మిది మంది చనిపోయారు. ఎన్సీఆర్బీ డేటా ప్రకారం రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పదిహేడు మధ్య రాష్ట్రంలో ఎనిమిది వందల పదిహేను మత ఘర్షణలు జరగగా అందులో నూట తొంభై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదకొండు మధ్య అరవై ఆరు మత ఘర్షణలో నూట ఇరవై ఒక్క మంది ప్రాణాలు పోగొట్టుకున్నారని అసెంబ్లీలో యోగి ఆదిత్యనాథ్ ప్రకటించారు. మైనారిటీ ప్రాబల్యం ఎక్కువ అవుతున్న కొద్దీ అవి ఇతర మతాల వారు నివసించలేని ప్రాంతాలుగా మారాయి. దీనివల్ల ఆయా ప్రాంతాల నుంచి హిందువులు క్రమంగా వలస వెళ్లిపోవడం ప్రారంభించారు. ఫలితంగా అక్కడ దేవాలయాలన్నీ మూతపడిపోవడం జరిగింది. మైనారిటీ ప్రాబల్య ప్రాంతాలన్నీ ఈ విధంగా మారిపోవడానికి బుజ్జగింపు రాజకీయాలు కూడా ప్రధాన కారణం. ఇక దేశంలో బీజేపీ తప్ప మిగిలిన అన్ని పార్టీలు సెక్యులర్ రాజకీయాల ముసుగులో మైనార్టీలను బుజ్జగించేందుకు ప్రయత్నిస్తూనే ఉన్నాయి. అందులో భాగంగానే వారి గొంతెమ్మ కోరికలు తీర్చడానికి పూనుకున్నాయి. ఫలితంగా మైనారిటీల ప్రాబల్యం ఉన్న చోట్ల ఇతర మతస్థులు నివసించలేని పరిస్థితి ఏర్పడిందని విశ్లేషకులు చెబుతున్నారు. దీనివల్ల డెమోగ్రాఫిక్ చేంజ్ కూడా జరుగుతోంది. ఈ డెమోగ్రాఫిక్ చేంజ్ జరిగిన ప్రాంతాల్లోని హిందూ దేవాలయాలు మూతపడుతున్నాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అయితే వీటిని తిరిగి తెరిపించడానికి ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ కంకణం కట్టుకున్నారు. సంభాల్లో దేవాలయాలు వెలుగు చూడటం మన వారసత్వానికి చిహ్నమని యోగి చాటి చెప్పారు. ప్రతిపక్షాల బుజ్జగింపు రాజకీయాల వల్ల ఇప్పటికీ కుంభమేళను ప్రశాంతంగా జరుపుకోలేకపోతున్నామని, వాటిపైన విమర్శలు చేస్తున్నారని ఎద్దేవా చేశారు. దేశ వారసత్వానికి కాంగ్రెస్ ఎస్పీలు టేకేదారులు కాదని చెప్పారు. సంస్కృతి పునర్వైభవానికి తమ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. యోగి ఒక్క మాట చెప్పారంటే దాన్ని చేసి చూపిస్తారు. అందులో భాగంగానే అధికార యంత్రాంగం, స్థానిక హిందూ సంస్థలు దేవాలయాల్ని తిరిగి తెరిపించే పనిలో పడ్డాయి. ఫలితంగా పురాతన దేవాలయాలన్నీ వెలుగు చూస్తున్నాయి. ఏదేమైనా యోగి ఆదిత్య లాంటి సీఎం ప్రతి రాష్ట్రానికి అవసరం. ఈరోజు మన హైదరాబాద్లో శాస్త్రిపురం ఎంతమందికి తెలుసు? కానీ అక్కడ మైనారిటీ జనాభా పెరిగిపోతున్న కొద్దీ హిందూ జనాభా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. దాదాపు అక్కడ ఉన్న ఆలయానికి సంబంధించి ఒక మూడు కిలోమీటర్ల మేర హిందూ జనాభానే లేరు. ఆ ఆలయంలో రోజు ధూపదీప నైవేద్యాలు కూడా జరగట్లేదు అంటే నమ్ముతారా? ఇదే శాస్త్రిపురానికి చుట్టుపక్కల ఒక శివాలయం, ఇలా చాలా ఆలయాలు ఉన్నాయి. వాటి పూర్వ వైభవం కోసం ఎదురు చూస్తున్నాయని ఎంతమందికి తెలుసు? అంటే ఎక్కడైతే ముస్లిం జనాభా ఎక్కువ అవుతుందో అక్కడ ధర్మం మీద దాడి జరుగుతోంది, ఆలయాల మూతకు గురవుతున్నాయి, ధూపదీప నైవేద్యాలకు దూరం అవుతున్నాయి అనే మాట వాస్తవం అని చెప్పుకోవాలి. మరి యూపీలో యోగి ఆదిత్యనాథ్ లాంటి సీఎం ఉన్నారు కాబట్టి అవన్నీ బయటకు వస్తున్నాయి. మరి మిగిలిన రాష్ట్రాల్లో అలాంటి సీఎంలు ఉంటారా, వస్తారా? మళ్ళీ మన సంస్కృతి వైభవానికి సం ఆనవాళ్ళైన ఆలయాలను పునరుద్ధరించుకొని ప్రతి చోట కూడా మూతబడిన ఆలయాలను తెరిపించుకొని ధూపదీప నైవేద్యాలను కొనసాగించుకోవడానికి అవకాశం ఉందనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏదైనా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా కూడా ఈ ఛానల్కి చేయూతను అందించండి. ప్రతిరోజు అడుగుతున్నాం కానీ ఆర్థిక చేయూత మాత్రం ఈ ఛానల్కి లభించట్లేదు. ఎందుకు అనేది మాకు తెలియదు. మీరు ఆర్థికంగా చేయూతను అందిస్తే ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలి అనేది మా తాపత్రయం. సో ఆర్థిక చేయూత అందించాలి అనుకునేవారు మాత్రం సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా తపనకు సహకరించిన వాళ్ళు అవుతారు. అండ్ మార్కెటింగ్ యాడ్స్ కోసం కూడా సంప్రదించండి. ఆ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే మీ కాలనీలో కానీ, మీ ఏరియాలో కానీ, మీ గ్రామంలో కానీ, మీ మండలాల్లో కానీ ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలన్నా, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలన్నా మీ గొంతుకును మా గొంతుకగా చేసుకుని ఆర్ వాయిస్ వినిపిస్తుంది. అలాంటి సమస్యల విషయంలో eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.